100 మంది హిందువుల మధ్యన 10 మంది ముస్లింలు దర్జాగా బతకగలరు. 100 ముస్లిం కుటుంబాల మధ్యన హిందువులు కానీ క్రైస్తవులు కానీ దర్జాగా బతకగలరా? ఇదే చర్చని హిందుత్వవాదులు లేవనెత్తుతున్నటువంటి అంశం. దానికి వివిధ అంశాలని వెలుగులోకి తెస్తున్నారు. చెడా శాస్త్రి గారికి సంబంధించిన ఒక కథనం చూద్దాం. ఒక గ్రామంలో హిందువులు మైనార్టీ అయితే జరిగే అనర్థాలు ఏంటో ఇదో ప్రత్యక్ష ఉదాహరణ. తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లాలోని పంచంపట్టి గ్రామం ఉంది. ఆ గ్రామం మొత్తం జనాభా సుమారు 10,000 2500 కుటుంబాలు. దానిలో మత మార్పిడి వల్ల సుమారు 2400 కుటుంబాలు క్రిస్టియన్స్గా మారిపోగా కేవలం 100 కుటుంబాలు మాత్రమే హిందువులుగా ఉన్నారు. ఆ గ్రామంలో ఉన్న రాజమణి అనే ఆయన ఒక ఆలయ నిర్మాణోత్సవం సందర్భంగా కుంభాభిషేకం నిర్వహించి ఆ సందర్భంగా ప్రజలకు మొన్న సోమవారం అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేద్దామని అనుకుని ఆలయానికి దగ్గరలో ఉన్న ప్రభుత్వ భూమిలో అన్నదానం నిర్వహించడానికి అనుమతి కోరితే ఆ భూమిలో బ్రిటిష్ కాలం నుండి క్రైస్తవులు ఈస్టర్ పండుగ నిర్వహిస్తున్నారని ఆ గ్రామ క్రైస్తవులు అభ్యంతరం చెప్పారు. కాబట్టి మత విద్వేషాలు వస్తాయని స్థానిక అధికారులు మరియు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీనిపై రాజమణి అది మా ప్రభుత్వ భూమి, దానిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించు.